Welcome to J P News.
సూపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా డక్కిలి మండలం వెంబులూరు పంచాయతీ మిట్టవడ్డిపల్లి గ్రామం నందు డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొని ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమాల గురించి ప్రజలకు వివరిస్తూ సుపరిపాలన కరపత్రాలను వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల అందించారు. ఎన్టీఆర్ భరోసా, ప్రతి నెల ఒకటవ తేదీనే పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలకు ఎమ్మెల్యే వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ పథకంను కూటమి ప్రారంభించినట్లు తెలిపారు. అరవై లక్షల రూపాయల నిధులతో వెల్లంపల్లి నుండి మిట్టవడ్డిపల్లికి నూతనంగా నిర్మించిన పంచాయతీరాజ్ తార్ రోడ్డును ప్రారంభించారు. గతంలో పంచాయతీలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మన టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప మరే ప్రభుత్వం చేయలేదు అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఎన్ని రమణయ్య గారికి, అదేవిధంగా చంద్రనాయుడు గారికి, అదేవిధంగా సుధీర్ రెడ్డి గారికి, ఏకేశ్వరరావు గారికి, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి రామచంద్ర నాయుడు, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీ గారు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చేటి ముందున్నటువంటి సోదరి సోదరులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, అదేవిధంగా జన బీజేపీ, ఈ రెండు కలిసి అక్కడ కేంద్రంలో బీజేపీ, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉండిన దానివల్ల మనం ఈరోజు ఈ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంత రంధ్రాలు పెట్టిపోయాడు. అన్ని దగ్గరలో అన్ని బ్యాంకుల్లో ఏ బ్యాంకులు కూడా ఖాళీ లేకుండా అన్నింటిలో అప్పు చేశాడు. ఈరోజు మన రాష్ట్రంలో ఏ పని చేసే పరిస్థితి కూడా లేదు. అయితే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం భాగస్వామ్యం కాబట్టి ఇక్కడి నుంచి ఫండ్స్ తెచ్చుకుంటూ అన్ని గ్రామాల్లో కూడా ఇప్పుడు మళ్ళా అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే గ్రామంలో మా పాప ఎలక్షన్ ప్రచారానికి వచ్చి ఈ రోడ్డు వేయిస్తామని చెప్పి చెప్పింది. అందువల్ల ఈ రోడ్డు కూడా ఖచ్చితంగా వేయించాం. మేము ఏమైతే చెప్పామో మేనిఫెస్టోలో అవన్నీ కూడా తూచా తప్పకుండా పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి గతంలో ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఏ ఒక్క చిన్న రోడ్డు కానీ ఏ పని చేసిన దాఖలాలు లేవు. దానివల్ల మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఇదే ప్రభుత్వం తెలుగుదేశం కంటిన్యూగా ఉంటే మన రాష్ట్రం ఎక్కడికో పోతుంది. ఇప్పుడు లండన్లో ఒకే కుటుంబం పరిపాలన చేస్తా ఉంది నలభై యాభై సంవత్సరాల నుంచి, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నారు. ఏడు ఒక సంవత్సరం మనం ఉంటే ఇంకో సంవత్సరం వాళ్ళు వచ్చి పని కాకుండా డెవలప్ కాకుండా పోతా ఉంది. కాబట్టి ఏదైనా ఒకే పార్టీ తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా ఉంటే మన రాష్ట్రం బాగుంటుంది, బిడ్డల పరిస్థితి బాగుంటుంది. కాబట్టి అభివృద్ధి కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ, మన వాళ్ళు చాలా మారాలి. ఎందుకంటే ఎవరైనా ఇంకో పార్టీ వచ్చి చేస్తే కూడా దానికి బొంకుతారు. అట్లా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం అయితే మన ముఖ్యమంత్రి అహర్నిశలు కష్టపడి అన్ని ఆలోచిస్తాడు, రాష్ట్రం కోసం చూస్తాడు, రాష్ట్రంలో ఉండే ప్రజల కోసం చూస్తాడు, ఆ బిడ్డల కోసం కూడా వీళ్ళు ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి మరి చెప్తాడు. గతంలో హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ చేశాడు, బ్రహ్మాండం ఉంది. ఈరోజు బయట దేశాల్లో వచ్చి అక్కడ చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మన విజయవాడను కూడా, మన రాజధాని కూడా బ్రహ్మాండంగా చేయాలని చెప్పని ముప్పై రెండు వేల ఎకరాలు తీసుకుని ఇంకా కూడా పదివేల ఎకరాలు కావాలని చెప్పి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే దానికోసం అన్ని వనరులు ఉన్నాయి. దానికన్నా మనం ఇంకా బ్రహ్మాండంగా చేయాలనే కాన్సెప్ట్ తో మన ముఖ్యమంత్రి ఉన్నాడు. కాబట్టి శాశ్వతంగా తెలుగుదేశం ఉండేదానికి మీరందరూ సహకరించాలని చెప్పని తెలియజేస్తూ మీ అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన గౌరవ శాసనసభ్యుల వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వెంకటగిరి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ ఎస్ఎస్ఆర్ నాయుడు గారికి, అలాగే పంచాయతీ డి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీపీ గారికి, మండల తహసీల్దార్ గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ రామచంద్ర గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా స్టేజ్ అలంకరించడానికి కోరుతున్నాం. వైస్ ఎంపీపీ సుధీర్ రెడ్డి గారికి, ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి హాజరైన ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మిట్టవడ్డిపల్లి గ్రామంలో రెండు వేల పద్దెనిమిది సిమెంట్ రోడ్డు మన గౌరవ శాసనసభ్యులు గారు ఉన్నప్పుడు వంద కోట్ల రూపాయలతో ఈ నెల్లూరు జిల్లాలో ప్యాకేజ్ వస్తే దాంట్లో డక్కిలి మండలంలో నాలుగు గ్రామాలకి సీసీ రోడ్లు శాంక్షన్ అయినాయి. ఎగువలింగసంద్రం, మిట్టవడ్డిపల్లి, దిగువ మార్లగుంట, దందూలు అనే నాలుగు గ్రామాలకి ఆ రోజు సీసీ రోడ్లు వేసిన దాత మన కురుగొండ్ల రామకృష్ణ గారు. అదేవిధంగా సుపరిపాలనలో ముందడుగు అనే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన వన్ ఇయర్ తర్వాత మొట్టమొదట డక్కిలి మండలంలో సుమారు నాలుగు కోట్ల రూపాయల తారు రోడ్లు నిర్మాణానికి మనం చేపట్టాం. అన్ని అన్ని కూడా పూర్తయినాయి. అందులో మొదటగా ఈ తారు రోడ్ని ప్రారంభోత్సవం చేశాం. ఇందుకు సహకరించిన అధికారులకి, ప్రజాప్రతినిధులందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మాజీ జెడ్పీటీసీ రామచంద్ర నాయుడు కోరుతున్నాను.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు సమీపంలో నాలుగు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించడం, దీనికి ముఖ్య అతిథిగా మన ప్రీతమ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభం కావడం, మరి యొక్క ఈ ప్రారంభంలో ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బీజేపీ నాయకులు ఇన్ఛార్జి గారు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు, అదేవిధంగా మాజీ జెడ్ అదేవిధంగా కోటిరెడ్డి గారు మండల ప్రెసిడెంట్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి అధికారులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రామకృష్ణ గారికి, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కోటిరెడ్డి గారికి, రామచంద్ర నాయుడు గారికి, అదేవిధంగా జిన్ని రమణయ్య గారికి, ఏగేశ్వరరావు గారికి, మీ వేదిక అందించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడ ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా గ్రామ ప్రజానీకాన్ని అందరికీ ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే నాకు బాగా గుర్తుంది, రెండు వేల పద్నాలుగు పదిహేనులో మన శాసనసభ్యులు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మేము అనేక కార్యక్రమాలు ఈ ఏరియాలో ఉన్నప్పుడు మిట్టవడ్డిపల్లి నుంచి చాలా అర్జీలు వచ్చేటి. సార్, మా గ్రామానికి ఇప్పుడు వరకు రోడ్డు లేదు, అనేక అవస్థలు పడుతున్నాము, మేము ఆ గ్రామానికి వెళ్ళాలంటే వర్షం పడితే మోకాట్లోతు నీళ్ళలో వెళ్లాల్సి వస్తుందని చెప్పి చాలా మంది అడిగేటువంటి పరిస్థితి. అప్పుడు మేము కూడా ఇక్కడ సర్వే చేసి, నేను కూడా ఒక ఏఈని డి అందరూ తీసుకొచ్చి చాలాసార్లు సర్వే కూడా చేయడం జరిగింది. ఒకసారి మీ గ్రామంలో కూడా మీటింగ్ పెట్టి అన్ని కూడా మీకు అన్ని విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. తర్వాత క్రమంలో రెండు వేల పంతొమ్మిదిలో A I I B Asian infrastructure investment bank నిధులతో మీ గ్రామానికి one point two kilometre C C road వేయడం జరిగింది. అప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారి ఆ ఆధ్వర్యంలో జరిగింది, అది శాంక్షన్ అంతా కూడా అప్పుడు జరిగింది. తర్వాత రెండు వేల ఇరవైలో దాన్ని పూర్తి చేయడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మాకు ఇళ్ల స్థలాలు లేవు, మాకం వస్తుంది, అవి రెండు చేసేస్తారు మాకు ఇంకేం వద్దు.
నీళ్లు తా కొట్టుకునే బోర్ లేదు, అడగండి.
బోరు
వచ్చి అడిగానా చెప్తాను,
అడుగుదురా. బోరు మాకు నీళ్ళు
ఆడోళ్ళు అడిగితే బాగుంటుంది.
చిన్న ఇబ్బంది లేదు.
ఎంఆర్ఓ గారు దూరంగా కాకుండా కాలనీకి పక్కన మార్చకాకండి.
కొట్టుకునే బోర్ లేదు సార్,
బోరు లేదు, ఇల్లు లేవు, బోరు లేదు, ఇల్లు లేదు
అడగండి. సార్. అది క్లీన్ చేస్తే నీళ్లు క్లీన్ చేయాలి సార్. పూడికి ఎత్తిస్తే నీళ్లు తోడుకుంటారు సార్, కరెంట్ పోతే నీళ్లు లేవు, కొట్టుకునే బోర్ లేదు, వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు సార్.
బోరు కూడా వేయాలి సార్.
పూడికి ఎత్తాలి సార్.
బాగాలే, నీళ్ళు బాగాలే సార్, పూడికి ఎత్తాలి, ఎత్తాలా. మాకు బోరు కూడా లేదు,
కొట్టుకునే బోర్ కూడా లేదు సార్.
నువ్వే పంచాయతీ డబ్బులు పంచాయతీలో ఎంత ఉంది? కదా.
బోరు ఆల్రెడీ ఉందమ్మా, బోరు
కొట్టుకున్న లేదు సార్, లేదు సార్, కొట్టుకున్న బోర్ లేదు సార్.
ఒకరు ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి. ఎందుకు ఆడ ఏం చేసినట్టు జల్జాం పెట్టచ్చు. ఇప్పుడు ఈ పంచాయతీలో ఎనిమిది లక్షలు ఉంది, మరి ఏం చేసినట్టు డబ్బులు మీరు? వాటర్ ఎంత అవుతాయి? పడేది ఉన్న డబ్బులు ఏమైంది? ఎంపీ గారు ఆయన ఏమేమి ఖర్చు పెట్టాడు? ఎనిమిది లక్షలు పెట్టాడు, మరి ఆయన డబ్బులు ఎవరు డ్రా చేశారు?
తీసుకురా అన్నా, నమస్తే అన్నా అన్నా అన్నా, ఈ గ్రామానికి కొట్టుకున్న బోర్ లేదు నా, భలే ఇబ్బంది పడిపోతున్నారు.
ఏం చేశారు చూడండి. వాటర్ కావాలంటే జలజలంలో పెట్టచ్చు. వీళ్ళు ఈ డబ్బులు వాడబడ్డాయి, ఎందుకు వాడారో చూడండి ఒకసారి.
పోండ్రా నాయన, నువ్వు కూడా పోదా.
ఏమ్మా బోర్ వేయించు, డబ్బులు ఉంది కదా, హ్యాండ్ బోర్ ఒకటి వేయించు. మీరు చెప్పే దగ్గర వేస్తాడు.
మా వైపు ఉండండి, మాతో నడవండి, తప్పకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీకు మేము రెండు వేల పదమూడు పద్నాలుగు ఈ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నప్పుడు చాలా చాలా గ్రామాల్లో త్రాగేదానికి నీరు లేవు సార్, మీరు మాకు త్రాగేదానికి.
ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశించి మన గౌరవ శాసన
పరిపాలన తొలి అడుగు దీనిలో మీకు ఏమేమి వస్తున్నాయి? దీనిలో ఈ సంవత్సరం రోజులు ఏం చేసినాము అవన్నీ దీనిలో ఉన్నాయి, చదివి చెప్పండి.
వస్తుంది వస్తుంది వస్తుంది, మేము కూడా వస్తుంది సార్.
ఎవరికి వస్తుంది పెన్షన్? ఎవరికి
అందరికి పెన్షన్ వస్తుంది, గ్యాస్ కూడా వస్తుందా? గ్యాస్ వస్తున్నది, పెన్షన్ వస్తున్నాయి.
ఓకే, చదువుతున్నావు నువ్వా? ఏం చదువుతున్నావు?
పిల్లక
కంప్లీట్ కాదు.
డబ్బులు పదమూడు వేలు పడలా?
ఆహా, ఎంత రావాలి?
పిల్లకాయలు పడ్డాయా?
ఎంత ఎంతమంది పడ్డా?
అందరికి పడ్డాయా? కారు కొట్టమన్నా.
ముగ్గురా? ఎంత పడింది? సంతోషమా? చంద్రబాబు నాయుడు మర్చిపోరు కదా ఇంకా?
మేము ఎప్పుడు సార్,
శాశ్వతంగా చంద్రబాబు నాయుడుకే వేయాలి ఓట్లు. తెలుగుదేశం ఎవరు నిలబెట్టుకుంటారో వాళ్ళకే వేయాలి. ఇంకో పార్టీ వచ్చి ఉండు, ఇంకో పార్టీ వచ్చి డబ్బులు ఎక్కువ ఇస్తే మళ్ళీ ఇచ్చారు.
మనకి ఎప్పుడు టీడీపీ సార్.
అవునా? మంచి బియ్యం వస్తుందా? బియ్యం ఏమి వచ్చాయా? సన్న బియ్యం వచ్చా లేదా? అదే కదా, పురుగులు పెట్టండి కాదు కదా, అంతకుముందు పురుగులు పెట్టండి ఇచ్చారు. ఇప్పుడు సన్న బియ్యం సూపర్ బాగుంది.
అవును సార్, స్కూల్ కూడా సన్న బియ్యమే సార్. ఆ అమ్మాయి అన్నం వండి పెడతారు సార్.
మీ ఇంటికి సన్న బియ్యమే, అక్కడ సన్న బియ్యమే.
నీ తల్లికి వందనం ఎంతమంది పడ్డాయి
అదే
ఊరిగా పడ్డాయి
చెప్పు.
ముప్పై తొమ్మిది వేలు.
పడ్డాయి.
ఎంత? ముప్పై తొమ్మిది వేలు. గట్టిగా చెప్పు.
ముగ్గురు పిల్లలకి.
చంద్రబాబు నాయుడు మర్చిపోవు కదా. చంద్రబాబు నాయుడు ఎవరు నిలబెడతారో వాళ్ళకి వేయాలి ఓట్లు, సరేనా?
మూడు లక్షలు దాకా ఖర్చు అయిపోయింది సార్.
మూడా ఇచ్చావు నువ్వు?
ఇచ్చాను సార్, మీరే
చేశాడా?
నెల వచ్చేస్తారు.